ఒకరోజు ఒక ఆయన నన్ను ఒక ఆయన నన్ను క్వశ్చన్ అడిగాడు చాలా రోజుల కిందట. ఇప్పుడు పాతాళం అంటున్నారు కదా మీరు, ఈ పాతాళం ఒకవేళ మనం చచ్చిపోయాక లేకపోతే ఏంటి? లేకపోతే ఏమీ లేదు, హ్యాపీ, మీరు హ్యాపీ, నేను హ్యాపీ. అప్పుడు నేను ఇంకో క్వశ్చన్ అడిగాను, ఒకవేళ ఉంటే ఏంటి? లేకపోతే నువ్వు హ్యాపీ, నేనే హ్యాపీ. ఒకవేళ ఉంటే ఏంటి? నేను ఒక్కనే హ్యాపీ, నీకు మాత్రం బీపీ. ఇది రైటా రాంగా నువ్వు ఆలోచించుకో. ఇప్పుడు దేవుడు రాయించిన గ్రంథంలో ఉంది, నేను నమ్మనన్నా, ఓకే నమ్మకు. మరి ఎనభై ఏళ్ళకి పోతావు లేదా వంద ఏళ్ళకి పోతావు అని ఉంది బైబిల్లో. అంతకు మించి నువ్వు నువ్వు ఉన్న ఆయాసమే దుఃఖమే అని ఉంది. సో నీకు ఒక టైం లిమిట్ ఉందని చెప్పాడు బైబిల్లో. ఆ లిమిట్కి నువ్వు పోతున్నావా పోవట్లేదా? పోతున్నావా పోవట్లేదా? పోతున్నావు. నిజమా కాదా? నిజమే. సరే, ఇది ఇది కళ్ళ ముందు కనబడుతుందా? కనబడుతుంది. మరి నెక్స్ట్ ఇది ఎందుకు అబద్ధం అనుకున్నావు? సరే అబద్ధమే అనుకుందాం కాసేపు. పరలోకం లేదు, పాతాళం లేదు, చచ్చిపోయాం, ఏమీ లేదు, ఇంకా అక్కడితో క్లోజ్ అయిపోయింది అనుకుందాం. ఇంకా హ్యాపీయే కదా, నీకు హ్యాపీయే, నాకు హ్యాపీయే. ఇప్పుడు ఇంతకాలం ఇప్పుడు పరలోకం ఉంది కాబట్టి పాతాళం ఉంది కాబట్టి ఏమైనా లాస్ అయిపోమని నీకు ఏమైనా చెప్పారా? పాతాళం ఉంది కాబట్టి పాడైపో అని ఉందా అని బోధిస్తున్నావా? లేదుగా. పాతాళం ఉంది కాబట్టి పాపానికి దూరంగా జరుగు, పాతాళం ఉంది కాబట్టి ప్రభువుకు దగ్గరగా జరుగు, పాతాళం ఉంది కాబట్టి నీతి మార్గంలో నడుచుకో, పాతాళం ఉంది కాబట్టి నీ మనసు మార్చుకో, పాతాళం ఉంది కాబట్టి నీ పద్ధతి మార్చుకో, పాతాళం ఉంది కాబట్టి దేవుని జ్ఞానంతో నీ బ్రతుకును కట్టుకో, నిలబెట్టుకో.